హాయ్ అండి అందరికీ. శరీరంపై వచ్చే భయంకరమైన దురదలకు, అంటే రక్తంలో ఇన్ఫెక్షన్స్కి, తామర, సోరియాసిస్ లేదా అనేక రకమైన శరీర దురదలకి, ఎలర్జీకి, స్కిన్ సమస్యలకి మనకి ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ మొక్క పేరు పిప్పంటి ఆకు. ఇది చాలా అద్భుతమైన అటువంటి మొక్క. ఈ మొక్క చిన్న మొక్క, 2 అడుగుల ఎత్తు మాత్రమే ఉంటుంది ఈ మొక్క. ఇది ప్రతి పల్లెటూరులో, ప్రతి ఊరిలో దొరుకుతుంది. ఎక్కడైనా కనిపిస్తుంది, సిటీలో కూడా. ఈ కుప్పింటాకు రసం తామర, గెజ్జి లేదంటే స్కిన్ మీద చిన్న చిన్న కురుపులు అట్లాంటివి వచ్చినవి అనుకోండి, అట్లాంటప్పుడు ఏమి చేస్తారంటే ఇట్లా పిప్పంటాకు తీసుకొని ఈ ఆకులతో పాటు కొద్దిగా పసుపు, కొబ్బరి నూనె కలిపి పేస్ట్ లాగా మెత్తగా నూరండి. మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. ఎక్కడైతే మన శరీరం పైన స్కిన్ అలర్జీ, కురుపులు ఎర్రగా కందినట్లు ఉండి దురద వేస్తుందో అక్కడ ఈ పేస్టు మనము తయారు చేసుకున్న పిప్పంటాకు పేస్టు అప్లై చేసి రోజుకి 2 పూట్ల రాస్తే, పొద్దున సాయంత్రం 2 పూట్ల రాస్తే మొండి దురదలు కూడా తగ్గుతాయి. ఖచ్చితంగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. శరీరం మీద ఏ రకమైన దురదలు ఉన్నా తగ్గిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఈ మొక్కలు. హైట్ ఎంత పెద్దగా అయితే ఉండవు, 2 ఫీట్ల హైట్లోనే ఉంటాయి. రోడ్డు పక్కన ఎక్కడ ఉన్నా, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఈ మొక్క పేరు పిప్పంటి ఆకు. ఇది ఇంకో ఇది పేస్ట్ లాగా చేసి శరీరం మీద వచ్చే దురదలకి బాగా అప్లై చేసి ఒక గంట ఆగి స్నానం చేసినట్లు అయితే దురదలు తగ్గుతాయి.